బొమ్మలరామారం మండలంలో అక్రమంగా బ్లాస్టింగ్, క్వారీ నడుపుతున్నారని, బ్లాస్టింగ్ వలన ఇండ్లు, బోరు బావులు కూడిపోతున్నాయని, రోడ్లపై క్రషర్ వాహనాల నుండి కంకర, డస్ట్, దుమ్ము వలన ప్రజలకు ఇబ్బందులు కలుగుతున్నాయని రంగపురం గ్రామానికి చెందిన ప్రజా పోరాట సమితి జిల్లా కార్యదర్శి మైలారం జంగయ్య లోకాయుక్తలో ఇచ్చిన ఫిర్యాదుపై గురువారం రోజున Lokayukta superintendent of police Venkatrao, D S P Vidyasagar Rao ఆధ్వర్యంలో ఆర్డీఓ కృష్ణారెడ్డి, జిల్లా pollution control board E E Venkanna, mining safety deputy director Hyderabad Sanath Kumar, జిల్లా mining A D Raghavareddy, assistant A D Ravikumar, mining surveyor Sujatha, M R O P Srinivasarao, మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ వెంకట్రెడ్డి, మండల సర్వేయర్ శ్రీనివాస్, భువనగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ చంద్రబాబు, స్థానిక ఎస్ఐ శ్రీశైలం సంయుక్త ఆధ్వర్యంలో మండలంలోని వివిధ గ్రామాల్లో ఉన్న క్రషర్, క్వారీలను పరిశీలించారు.
వచ్చింది, అన్ని వచ్చినాయి. అప్పుడు మైనింగ్ చేసారు, అప్పటిదాకా ఏం లేదు. ఇప్పుడు వాళ్ళకి ఇస్తే ఏంటంటే మైనింగ్ వాళ్ళకి ఇస్తే ఏమంటారంటే ఇది రెవెన్యూ వాళ్ళు అంటారు సార్. రెవెన్యూ వాళ్ళు అడిగితే ఏమంటారంటే పోలీస్ వాళ్ళు అంటారు. వాళ్ళు అడిగితే అది కాదంటారు. ఇప్పుడు మైనింగ్ వాళ్ళ దగ్గర పోతే చాలా డిపార్ట్మెంట్స్ ఉంటాయండి. ఇట్లా డీజీఎంఎస్ కూడా ఉన్నారు, సెంట్రల్ మైనింగ్ మైన్ సేఫ్టీ వాళ్ళు కూడా ఉన్నారంటే వాళ్ళకు కూడా ఒకటి ఇచ్చినాం సార్. సార్ రెండు నెలల కిందనో మూడు నెలల కిందనో వచ్చారు, ఎంక్వైరీ చేశారు. మళ్ళీ వస్తాము, ఇంకా అన్నీ అయిపోలేదని చెప్పారు. రిపోర్ట్ కూడా ఒకటి పైకి మేము సబ్మిట్ చేస్తాం, మీకు కాపీ ఇస్తామని ఇంకా చేయలేదు సార్. ఇది జరుగుతుంది సార్. ఇంకోటి ఓవర్ లోడ్ వేసుకోవచ్చు సార్ లారీలలో, పెద్ద పెద్ద టిప్పర్లలో ఓవర్ లోడ్ వేసుకురావడం వల్ల టర్నింగ్లలో కంకర పడుతుంది. నాయనపల్లి దూరం దగ్గర, రంగాపురం మెరుపుచెరువు దగ్గర టర్నింగ్లో పడితే కింద పడుతున్నారు సార్. ఆ రాళ్ళ వల్ల టూ వీలర్స్ వెహికల్స్ పోయి కింద పడుతున్నారు, తలకాయలు కూడా తాకుతున్నాయి సార్. అట్లా జరిగినాయి కూడా. ఇది సార్ జరుగుతున్నది.
నేనే అట్లా తలకాయలకు తగిలినాయి.
హాస్పిటల్ పోయి సార్ రామాలో నేను తీసుకుపోయి నా బండి ఎక్కిస్తూ ఒక ఇద్దరు ముగ్గురు అయ్యారు సార్.
అట్లా ఎన్ని కేసులు అయినాయి?
అంటే అన్నోన్ పర్సన్స్ సార్, రోడ్డు ఏమో వెళ్తున్నారు సార్ ప్రయాణికులు.
ఇక్కడ ఏ ఊరు ఏ ఊరు వాళ్ళు ఉన్నారా దెబ్బలు తగిలిన?
అలాంటి రోడ్డు ఏమో వెళ్ళేవారు సార్, నాకు అది తెలియదు కదా సార్. నేనే వెళ్ళి ట్రీట్మెంట్ ప్రైమరీ ట్రీట్మెంట్ చేయించాను సార్ ఈ ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర, బొమ్మలు రావాలి సార్.
ఇక్కడ ఈ ఊరు.
రంగాపూర్ చెక్ పోస్ట్ మన టర్నింగ్ దగ్గర చెరువుల దగ్గర జరిగితే నా బండి మీద ఎక్కించుకొచ్చి బ్లడ్ అంతా పోతుంటే ఇక్కడ ఆర్ఎంపీల దగ్గర నేను ట్రీట్మెంట్ చేయించిన. వాళ్ళు ఎవరో నాకు తెలియదు, ఇంకా రోడ్డు ఏమో పోయేటోళ్ళు సార్.
అక్కడ సైడ్ వేరే వాళ్ళ, మాది ఇక్కడ. అక్కడ ఆ వాటర్ ఉన్నది మాది సార్. వాటర్ మీద ఆ ప్రెషర్ వాళ్ళ ఆ ప్రెషర్.
మీకు బౌండరీ అనేది ఉంటుందా? ఇప్పుడు నువ్వు ఎక్కడి వరకు పోతున్నావు?
ఇది Varahi stone crusher, Venkateswara ready mix అని రెండు రెండు క్వారీలు సార్ ఇది.
ఆయన పిలువ ప్రజెంట్ కాక సార్ రా. మీరు మీరు.
మొత్తం మూడు అన్నట్టు. ఆ, మూడు సార్, మూడు క్వారీలు. ఇంకా వాళ్ళు ఎన్ని క్వారీలు తెలియదు సార్. నేను రీసెంట్గా తీసుకున్నాను సార్ ఇది ట్రీట్మెంట్ సార్.
చూడండి.
భాస్కర్ సార్.
బారా
Have they got?
ఉన్నాయి సార్. ఆ, పక్కన కొంచెం కంపెన్సేషన్ మాకు తెలియదు ఫస్ట్.
డబ్బులు ఏమైనా డిమాండ్ చేస్తారు?
అవన్నీ ఆ, ఉన్నాయి సార్. ఇంకా ఇష్యూస్ ఉన్నాయి. ఇక మాకు మేము కొత్త సార్ యాక్చువల్గా. నేను IT IT చేస్తున్నాను. అక్కడ రిజైన్ చేసి ఇక్కడ ఇన్సూరెన్స్ కంపెనీ పెట్టుకోవాలని వచ్చినాను.
ఏమైనా ఉంటే చెప్పండి.
ఇక సమస్యలు ఉన్నాయి సార్, కాకపోతే ఇక అవి మేము ప్రాక్టికాలిటీలోకి వచ్చి రిజాల్వ్ చేసుకుంటున్నాం.
ఇప్పుడు ఇది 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 వారాహి అవుతుంది.
అవతలది క్రషర్ పేరు కూడా తెలియదు సార్ నాకు.
Mahipal Reddy sir, Mahipal Reddy, Mahipal Reddy sir.
D D Mahipal Reddy.
B Mahipal.
D sir, D D for D.
మేము ఫస్ట్ వచ్చినాము.
ఆఫీషియల్స్తోనే ఏం ప్రాబ్లం లేదా?
అఫీషియల్స్తో మాకు ఏ ప్రాబ్లం సార్, అన్ని డాక్యుమెంట్స్.
ఎవరు మీరు కొనుక్కొని ఎన్నాళ్ళు అయింది?
సిక్స్ మంత్స్, ఎయిట్ మంత్స్ అవుతుంది సార్.
Thanks.
Sir one వీక్లో అన్నీ తీసుకొని పంపిస్తాము.
సరే సరే.
సపోజ్ ట్వంటీ వన్లో తీసుకున్న ఆయనకు టెన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ ఇస్తాను. ట్వంటీ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇచ్చారు. ఫిఫ్టీన్ తర్వాత మళ్ళీ ఇప్పుడు వాళ్ళ అఫీషియల్ వాళ్ళ లేకపోతే రెన్యూ వాళ్ళ
దాన్ని చేయరు.
ఇక్కడ
ప్రకారం మీరు ఏం చేయాలో అది చేయండి.
అదే సార్, last two months sir administrative problem sir.
మీకు ఏమైనా problems వీళ్ళకి అడగండి.
Last two మంత్స్గా అందరు ఓనర్స్కి చెప్తూ ఏడీఆర్ లెటర్ కూడా రాశాను. మీ లిస్ట్ ఆఫ్ లీజర్స్ రిజిస్టర్ చేసుకున్నాను. రిజిస్టర్ చేసుకోకపోతే సార్ నేను ఇన్స్పెక్షన్ చేయలేను. ఆర్డీఓ గారు నేను డైరెక్ట్గా ఇన్స్పెక్షన్ చేయలేను. Register only then I can inspect.
మీ ఇష్టం చేస్తారా గారు? మా మా ఇన్వెస్టిగేషన్ మేము చేస్తాం.
సార్ మరి ఆయన చెప్పని మనం
If they don't come and register, sir, I can't inspect the mine.
Excuse.
Yeah, I I do that.
So that's వాళ్ళు రిజిస్టర్ చేసుకోకుంటే మీరు ఏం చేయాలి?
I I do that.
మేము ఏడీఆర్ లెటర్ పెట్టాం సార్. ఏమని?
బంద్ చేయమని.
List of the mines is not registered, not Yes అండి, Violating.
అడిగితే photo.
What next? What next? మేము ఏడీఆర్ లెటర్ పెట్టాం. యాక్షన్ ఎవరు తీసుకోవాలి? యాక్షన్ స్టేట్ గవర్నమెంట్ తీసుకోవాలి. ఏడి గారు, ఇప్పుడు మీరు చెప్పేది ఏంటి అంటే ఈ ఇంటిలోకి ఒకదానికి పర్మిషన్ ఉంది, మిగతా రెండింటికి పర్మిషన్ లేదని మీకు లెటర్ పెట్టి మీరు దాని మీద ఏం చేసి
మేము రాస్తాం.
మేము సార్లు వాళ్ళందరికీ మేము అడ్వైజ్ చేసాం. స్టిపులేటెడ్ టైంలో రిజిస్టర్ చేసుకోమని ఇంటిమేట్ చేసాం. ఒకవేళ అది కాకపోతే మళ్ళీ మేము ఫర్దర్ ఆర్డర్స్ వరకు అది స్టాప్ చేయమని
ఒకటి ఆల్రెడీ ఇప్పటి వరకు యూటిలైజ్ చేసిన, కన్జంప్షన్ చేసిన గ్రావెల్ క్లెయిమ్ చేస్తారు,
అది రెగ్యులర్ చెకప్ ఉంటుంది సార్. అది మేము సర్వే చేసి
వేబిల్ కట్టట్లేదు, ఇవన్నిటి మీద కమ్మ ఇచ్చింది కదా సార్. దాని మీద మీరు ఎన్ని డిపార్ట్మెంట్లకి ఇప్పుడు ఏమైనా ఆదేశాలు ఇస్తున్నారు సార్?
ఇప్పుడు అన్ని డిపార్ట్ దీంట్లో ఏవైతే డిపార్ట్మెంట్స్ ఇన్వాల్వ్ అవుతున్నాయో అన్ని డిపార్ట్మెంట్స్ పిలిచాము మనం. ముందే వాళ్ళకి ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చాము.
అవును సార్.
పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి ఇచ్చాము, మైనింగ్ అండ్ జియాలజీకి ఇచ్చాము, సెంట్రల్ గవర్నమెంట్కి చెందిన మైన్ సెక్యూరిటీ వాళ్ళకి ఇచ్చాము, అటు తర్వాత రెవెన్యూ ఇచ్చాము, పొల్యూషన్ తర్వాత మళ్ళీ ఇంకా ఎవరు వచ్చారు మనతో పాటు, police సంబంధిత పోలీస్ కూడా ఇచ్చాము.
సార్ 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 police sir
so అన్ని ఏ డిపార్ట్మెంట్స్ అయితే ఇన్వాల్వ్ అవుతున్నాయో ఈ వ్యవహారంలో, ఈ ప్రాసెస్లో అన్ని డిపార్ట్మెంట్లకు మనం ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చి వచ్చాము, చూసాము.
sir sir sir
ఇంకోటి ఇవన్నీ కూడా ఏదైనా పేపర్ మీద ఉండాల్సిందే.
అవును
ఈ పూట పెట్టుకొని ఇంకో పూట తీసేయడానికి ఉండేది ఏమి ఉండదు కదా.
సార్.
అన్నీ ఆన్ డాక్యుమెంటే ఉంటాయి, డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉంటుంది.
ఓకే
సో దాని ప్రకారం ఏమేమి ఉన్నాయో చూసి తదుపరి ప్రాసెస్ ఇనిషియేట్ చేస్తాం.
అంటే
ఓకే సార్. ఇప్పుడు ఈ వంద మీటర్ తీసారు కదా సార్, ఇది నార్మల్ బోర్ వేయొచ్చునా, నార్మల్ బోర్ పాయింట్కి సంబంధించిన బోర్తో వేయొచ్చునా, ఇది మైనింగ్ సంబంధించిన బోర్లతో వేయొచ్చునా? అంటే ఇప్పుడు నార్మల్ బోర్లతో ఉన్నప్పుడు మొన్న శ్రీకృష్ణ ఫస్ట్ మనం పోయిన దాంట్లో చనిపోయిండు అబ్బాయి, అక్కడ బ్లాస్టింగ్ అయ్యే చనిపోయాడు ఒక అబ్బాయి, drilling drill చేస్తుంటే చనిపోయాడు అబ్బాయి.
drilling sir, drilling drilling
ఓకే,
నార్మల్ బోరు అంటే మనం బోర్ వాటర్ కోసం ఏదైతే వేసుకుంటామో ఆ బోర్ వేస్తుంటే చనిపోయాడు అబ్బాయి, సగం కట్ అయిపోయింది హెడ్. ఆ దానికోసమే మా విలేకరులు పోతే కొద్దిగా ఆడ ఇష్యూ అయింది, వాళ్ళు ఏదో మాట్లాడిండు. ఈ నార్మల్ బోర్ వేయచ్చిన సార్, డ్రిల్లింగ్ సంబంధించిన బోర్ వేయాలా దీంట్లో? ఇలా డిపార్ట్మెంట్కి ఏమైనా మీరు ఏమైనా?
అది వాళ్ళని కనుక్కుంటా నేను. మైన్స్ అండ్ జియాలజీ కాకుండా మైన్ సేఫ్టీ అథారిటీ వాళ్ళతో కనుక్కొని దాని ప్రకారం రిపోర్ట్ ప్రిపేర్ చేస్తాను.
ఇప్పుడు సిక్స్ మీటర్స్ అన్నారు సార్ సారు, సిక్స్ మీటర్స్ తీయాలి
సిక్స్ మీటర్స్ బెంచ్ మన సనత్, సిక్స్ మీటర్స్ బెంచ్ కదా, height bench six meters, height six meters.
మైన
ఆ పద్ధతి ప్రకారము తవ్వుకుంటూ వెళ్ళాలని చెప్పేసి సేఫ్టీ రూల్స్ ప్రకారం అయితే ఉంది, అది స్టాండర్డ్ ఉంది అది.
అవును స్టాండర్డ్ రూల్స్
బట్ ఎక్కడ కూడా దాన్ని ఫాలో అవ్వలేదు, అదైతే బ్లంట్ వయలేషన్ ఉంది.
లేదు సార్.
అంటే ఇప్పుడు మండలంలో మీరు ఏదైతే క్వారీలు చెక్ చేశారు కదా సార్, ఆ తనిఖీలలో లోపాలు ఉన్నాయనుకుంటున్నారా సార్? యాజ్ పర్ ప్రభుత్వ నిబంధనల మేరకు నడుస్తున్నాయి అనుకుంటున్నారా?
ఉన్నాయి
ఓపెన్ కనబడుతున్నాయి కదా, ఓపెన్ కనబడే వాటి నేను కాదని లేదని ఎట్లా చెప్తాం మనం?
నిబంధనల విరుద్ధ
వాటర్ కూడా ఆడ వాళ్ళు మేము యూజ్ చేసుకుంటున్నాం. నిజంగా వాస్తవానికి వాళ్ళు బోర్లు వేసి చేస్తారు. దాని సంఘటన చనిపోయిన ఆవులు ఉన్నాయి, బర్రెలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, అన్నీ చనిపోయినాయి. గ్రామ పంచాయతీ వేసి ధర్నాలు ఉన్నాయి. అవి న్యూస్లు కూడా మేము రాసాం సార్.
దానికి సంబంధించిన వాటర్ చెకింగ్ కూడా చేద్దాం.
పొల్యూషన్ కంట్రోల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి అదొకటి ఆదేశాలు ఇవ్వాలి సార్. ఈ బోరు బావి మీద ఒకటి ఇది ఇవ్వండి.
అది చెక్ చేస్తూ కానీ రిపోర్ట్ ఇవ్వడం లేదు సార్ వాళ్ళు.
వీళ్ళు ఎట్టయితే డెప్త్ తీసుకురో ఒక ఒక్క లీజు తీసుకుంటారు సార్. ఇప్పుడు మీరు చూసిన దాంట్లో ఎక్కడ క్వారీ లీజు తీసుకున్న వాళ్ళు ఎవ్వరు రాలేదు మీ దగ్గరికి. అంటే మీరు ఇంత ఎంక్వైరీ చేసారు, క్రషర్ యజమానులు తప్ప క్వారీ లీజుకి ఇచ్చిన వాళ్ళు ఒక్కరు కూడా మీ ఇంత పెద్ద టీం వస్తే ఒక్కరు రాలేదు, ఒక్కరు కూడా రాలేదు.
అవును,
అంటే అంత వాళ్ళ నిర్లక్ష్య వైఖరి ఉంది వాళ్ళు.
నిర్లక్ష్య వైఖరి.
మేమే ఓనర్స్ అని చెప్పుకున్నాం.
మేమే ఓనర్స్ అని చెప్తున్నారు.
ఒకటే ఓనర్స్ ఉంటారు, మిగతా ఎవరు లేరు ఇక్కడ.
అసలు క్వారీ తీసుకున్న వాళ్ళు ఎవరు, క్రషర్ నడిపిస్తున్న వాళ్ళు? ఒక మైపాల్ రెడ్డి అంటే అని తీసుకున్నాను, ఆయన ముగ్గురు సప్లై చేస్తుంది. ఆయన ఎవరు సప్లై చేస్తుండే, వీళ్ళు ఎంత బ్లాస్టింగ్ చేస్తారు, ఏం చేస్తారు, ఈయన మెటీరియల్ ఇస్తుండా బ్లాస్టింగ్ వీళ్ళకి వాళ్ళు ఎట్లా చేస్తున్నారు అంటే సార్, మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం క్వారీ తీసుకొని వాళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళకి ఇచ్చేసారు. వీళ్ళు ఎంతైనా మెటల్ క్లాటింగ్ చేసుకొని, ఎంతైనా బ్లాస్టింగ్ చేసుకొని, ఎంతైనా పెట్టుకొని, ఎన్ని మీటర్లైనా చేసుకొని, అసలు తీసి మెటీరియల్ తీసి రా- తీసి ఇవ్వాల్సిన బాధ్యత ఎవరైతే క్వారీ తీసుకుంటారో వాళ్ళది ఉంటుంది నాకు తెలిసి.
ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే పది అడుగులు తవ్వారా, ఇరవై అడుగులు తవ్వారా అనే దాని అయితే కూర్చోలేం కదా.
అవును సార్.
తొడి తవ్విందనే లెక్క అయితే ఉంది కదా,
అవును.
అవును.
దాని ప్రకారం ఎంత అవుట్పుట్ వచ్చిందనేది వాళ్ళు ఇస్తారు కదా మనకి.
అవును సార్.
ఆ అవుట్పుట్కు సంబంధించిన ట్యాక్స్ పే చేశారా, రాయల్టీ లేదా, అవన్నీ కనుక్కుంటాం ఖచ్చితంగా.
అ- అదే అది కొద్దిగా ఒకసారి
Okay
ఖచ్చితంగా అనుకుంటాం.
Notice.
Thank thank you sir, thank you.